యచ్చందంగా ఇసుక దోపిడీ, వేల కోట్ల రూపాయలకు ప్రభుత్వ ఆదాయానికి గండి. పరిమితికి మించి క్యూబిక్ మీటర్ తవ్వడం, అంతేకాక అసలే ఈ క్వారీకి పర్మిషనే లేదు అని చుట్టుపక్కల స్థానికుల సమాచారం. మంజీరా నది పరివాహక అంజుల్ ప్రాంతంలో ఇసుక దోపిడీ అరికట్టే అధికారులే అసాధారణ సమాధానాలు, పొంతనలేని మాటలు. అక్రమ ఇసుక తరలింపుపై వివరణ కోరగా మాట దాటివేసి ఏం పట్టించుకోనట్టు వ్యవహరించిన తహసీల్దార్. పర్యావరణంతో పాటు దుమ్ము ధూళి, రోడ్లు పాడవడం, ఇరు గ్రామాల మధ్యలో గొడవలు సృష్టించడం లాంటివి ఇసుక దందా చేసే ఇసుక మాఫియా ఆడుతున్న ఆటలు వారి ఆదాయానికి మూడు పువ్వులు ఆరు కాయలు. ఇలా అధికారులు తప్పించుకుంటే ప్రభుత్వ ఆదాయానికి వేల కోట్లలో గండి. ఇంత జరుగుతున్నా పట్టించుకోని పాలకవర్గం, చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధికార యంత్రాంగం. ఈ ఘటనపై నూతన బాధ్యతలు చేపట్టిన కామారెడ్డి జిల్లా కలెక్టర్ స్పందిస్తారని పరివాహక గ్రామ ప్రజలు కోరుతున్నారు.